Hi friends, welcome to my channel. ఈరోజు అయితే ఉల్లి ఆకులు టమాటా కర్రీ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా టేస్టీ ఉంటుంది, అలాగే హెల్త్కి చాలా మంచిది. ఫస్ట్గా అయితే కళాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని జీలకర్ర, ఉల్లిగడ్డలు, రెండు మిర్చి అయితే కట్ చేసుకొని వేసేసుకున్నాను. బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లికాడలను అయితే చిన్నగా కట్ చేసుకొని కడిగి దీంట్లో అయితే వేసేసుకున్నాను. కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం పసుపు వేసుకోండి. ఉల్లికాడలు పచ్చివాసన అంతా పోయిన తర్వాత టమాటాని చిన్న ముక్కలుగా కోసుకొని కళాయిలో వేసుకొని తిప్పేసుకోండి. కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతుంది. మూత పెట్టుకుంటే త్వరగా మగ్గుతుంది ఫ్రెండ్స్. మూత పెట్టుకొని బాగా మగ్గించుకోండి. వెల్లుల్లి వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కాబట్టి రెండు స్పూన్ల కారం కూడా వేసుకోండి. కారం లేని కారం ఫ్రెండ్స్, అందుకే కొంచెం రెండు స్పూన్లు వేసాను, మీరు చూసుకొని వేసుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం గరం మసాలా వేసాను. కొంచెం ఫ్రై చేసుకొని మూత పెట్టుకోండి ఫ్రెండ్స్, మంచిగా మగ్గుతుంది. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే ఇవ్వండి, మీరు ఇచ్చే ఒక లైక్ చాలా మందికి రీచ్ అవుతుంది నా వీడియో అయితే. కూర అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ఇలా ట్రై చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.